హాయ్ ఫ్రెండ్స్, అందరికీ, అందరు బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజైతే నా వల్ల ఒక మిస్టేక్ జరిగింది. రెగ్యులర్గా చేసే వర్కే అయినా కానీ ఈరోజు కొద్దిగా హెల్త్ బాగాలేకపోవడం వల్ల ఒక చిన్న మిస్టేక్ అయితే జరిగింది. ఆ మిస్టేక్ ఏంది, దానివల్ల నాకు తెలిసినది ఏంది అని చెప్పేసి మీకు ఇప్పుడు చెప్తాను. మీరు ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, క్లిప్ వినండి. మీకే నేను చేసిన మిస్టేక్ ఏందని చెప్పేసి మా మేడం ఏం చెప్తుందో మీకు అర్థమవుతుంది.
السلام عليكم. الحين إنيل هذا أول أنت send customer ما في answer، أنت call بس واحد number، واتساب بس واحد number، هذا number ثاني أنت ما في call، ليش؟ معلوم أنا أفكر أنت مرة كويس، عشان كذا أنا ما في check ورا أنت.
ఆడియో క్లిప్ విన్నారు కదా, ఇందులో మా మేడం ఏం చెప్తుందంటే, ఆడియో క్లిప్లో మా మేడం ఏమంటుందంటే, కస్టమర్ ఇవి రెండు నంబర్లు ఉన్నాయి అప్లికేషన్లో, నువ్వు ఒకే నెంబర్కి చెప్పేసి మాకు గ్రూప్లో చెప్పు, నేను నీ మీద నమ్మకంతో చెక్ చేయకుండా క్యాన్సిల్ చేశానని చెప్తుంది. యాక్చువల్గా అయితే మేము పని మనిషిని డ్రాప్ చేయడానికి వెళ్ళినప్పుడు కస్టమర్కి కాల్ చేసి, ఒకవేళ కస్టమర్ కాల్ ఆన్సర్ చేయకపోతే వాటిని మా కంపెనీ యొక్క గ్రూప్లో పెడతాం. అయితే మేడం వాటిని చెక్ చేసి క్యాన్సిల్ చేస్తుంది. అయితే కస్టమర్లో ఎన్ని నెంబర్లు ఉంటే అన్ని నెంబర్లకు కాల్ చేయాలి. ఈరోజు నా హెల్త్ బాగాలేకపోవడం వల్ల నేను అంత ఫోకస్ లేని వర్క్ మీద. అయితే కస్టమర్కి ఒకే నెంబర్కి కాల్ చేసి కస్టమర్ ఆన్సర్ చేస్తారు అని చెప్పేసి గ్రూప్లో పెట్టేసిన. మేడం కూడా నా మీద నమ్మకంతో చెక్ చేయకుండా క్యాన్సల్ అని చెప్పేసింది, క్యాన్సల్ చేసేసా. తర్వాత మళ్ళీ మేడం చెక్ చేసుకున్నట్లుంది. మళ్ళీ నాకు కాల్ చేసి, అనిల్ నీ మీద ఉన్న నమ్మకంతో నేను చెక్ చేయకుండా క్యాన్సిల్ చేసేసిన, నువ్వు మంచి డ్రైవర్వి, ఇట్లెందుకు మిస్టేక్ చేసినావు అని చెప్పేసి అన్నది. మళ్ళీ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇవి ఈ రోజు ఈ మిస్టేక్ చేయడం వల్ల మా కంపెనీ మేడమ్స్కి నా మీద ఎంత నమ్మకం ఉంది, నేను ఎంత మంచి డ్రైవర్ అని వాళ్ళు నమ్ముతున్నారని చెప్పేసి ఈరోజు నాకు అర్థమైంది. ఎందుకంటే నేను ఏ డ్రైవర్ అయినా గ్రూప్లో అది ఇట్లా కస్టమర్ కాల్ చేయడం లేదు, కాల్ ఆన్సర్ చేయడం లేదని చెప్పినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు చెక్ చేసుకొని తర్వాత క్యాన్సిల్ చేస్తారు. అయితే మా మేడంకు నా మీద ఉన్న నమ్మకం ద్వారా అనిల్ ఎలాంటి మిస్టేక్ చేయడని చెప్పేసి బ్లైండ్గా, అంటే నేను గ్రూప్లో పెట్టగానే మేడం క్యాన్సిల్ అని చెప్పేసింది. ఇది సెల్ఫ్ డబ్బా అనేం కాదు, కాకపోతే మనం మంచిగా వర్క్ చేస్తున్నామని చెప్పేసి ఇలాంటి సిచ్యువేషన్లోనే తెలుస్తుంది. వర్క్ ఏదైనా కానివ్వండి, ప్యాషన్తో చేయండి. అది మంచిదా చెడ్డదా, మీకు శాలరీ ఎక్కువ ఉందా తక్కువ ఉందా అన్నది కాదు, మనం చేసే వర్క్లో 100% ఇవ్వాలి. వర్క్లో 100% ఇవ్వడం వల్ల లాభం ఏంటి అంటే శాలరీ పెరుగుతుందనో లేదంటే బెటర్ పొజిషన్కి వెళ్తామనో అది తర్వాత మ్యాటర్. అంతా నేను చెప్పడానికి మెయిన్ ఉద్దేశం అంటే, మనం వర్క్ ఎంత బాగా చేయాలంటే, మనం ఒకవేళ మిస్టేక్ చేస్తే వాళ్ళు మనం మిస్టేక్ చేసామని నమ్మడానికి కూడా వాళ్ళు ఆలోచించాలి. ఒకవేళ అది నిజంగా తప్పు జరిగిందని చెప్పినా తెలిసినా కానీ వాడిని దాన్ని కంప్లైంట్ కాకుండా వాళ్ళే సాల్వ్ చేసేంత నమ్మకం ఉండాలి మన మీద. ఈరోజు నాతో కూడా అదే జరిగింది. ఈ మ్యాటర్ పైకి వెళ్ళకుండా మేడంకు నా గురించి తెలుసు కాబట్టి మేడమే ఇక్కడే తర్వాత వేరే లొకేషన్ పంపించేసి లాస్ట్లో వెళ్ళి డ్రాప్ అని చెప్పేసి ఇక్కడ మ్యాటర్ క్లియర్ చేసేసింది. ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకున్నది మీకు సరిగా ఎక్స్ప్లెయిన్ చేశానో లేదో నాకు తెలియదు. ఇంతవరకు షార్ట్ వీడియోసే చేశాను. ఇలా డైరెక్ట్ కెమెరా ముందు మాట్లాడడం నాకు ఇది ఫస్ట్ టైం. సో బాగానే చేశాను అనుకుంటున్నాను. మార్పులు చేసుకోవాల్సింది ఉంటే కామెంట్లలో చెప్పండి, మార్చుకోవడానికి ట్రై చేస్తాను. ఇంకా ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.